అందరికీ నమస్కారం. రియల్ రాశి ఫలాలు ఛానల్ కి స్వాగతం. మిథున రాశి వారికి జరిగే శుభాలు అశుభాలేంటో తెలుసుకుందాం. ఈ వీడియోని తప్పకుండా చివరి వరకు చూడండి. ఈ వీడియోని ఇంకా లైక్ చేయకపోతే వెంటనే లైక్ చేయండి. ప్రతిరోజు మీ రాశి ఫలాలు అందరికంటే ముందుగా తెలుసుకోవాలంటే క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ ని క్లిక్ చేసి ప్రక్కనే ఉన్న బెల్ బటన్ ని యాక్టివ్ చేయండి. అలాగే ఈ వీడియోని తప్పకుండా మీ మిత్రులందరితో షేర్ చేయండి.
ఈ రోజు మీకు చాలా అదృష్టమైన రోజు. మీరు కలలో కూడా ఊహించని అందమైన స్త్రీతో ఈ రోజు మీరు సరదాగా బయట సినిమాలు షికార్లని జాలీగా గడపడానికి ప్రయత్నాలు అయితే చేస్తారు. దీనివల్ల మీ ఇద్దరి మధ్య ఉన్నటువంటి బంధం ఇంకా దృఢపడుతుంది. ఎవరైనా మీకు ఈ రోజు మంచి యొక్క పనిని తీసుకురావడం అంటూ జరుగుతుంది. మీ అదృష్టం మీకు కలిసి వస్తుంది. పురోగతి పొందడానికి మీకు ఈరోజు మంచి రోజు అవుతుంది. తల్లిదండ్రుల ఆశీర్వాదం అయితే తీసుకోండి. కుటుంబంలో సంతోషకరమైన వాతావరణం నెలకొంటుంది. సంబంధాలను అద్భుతమైనదిగా చేయడంలో మీకు ప్రత్యేక సహకారం ఉంటుంది. యువత వారి యొక్క పని యొక్క కొత్త లక్ష్యాన్ని సాధించడానికి ప్రయత్నిస్తారు. పిల్లలు లేని మరియు పిల్లల పనితీరు మరియు స్నేహంపై నిఘా ఉంచండి. వారికి సరిగ్గా మార్గదర్శనం చేయడం ఎంతైనా అవసరము. ఈ రోజు ప్రయాణాన్ని వాయిదా వేస్తూ ఉండండి. ఎందుకంటే ఇది మీకు మా తప్పు నిర్ణయంగా ఉండవచ్చు ప్రయాణం చేస్తున్నట్లయితే. ఈ రోజు పని రంగంలో సమయం అయితే గడుపుతారు. ఇంట్లో ఉండడం ద్వారా చాలా కార్యకలాపాలు జరుగుతాయి. మీ ప్రత్యర్థులు మీకు వ్యతిరేకంగా కుట్ర చేయగలని గుర్తుపెట్టుకోండి. ఈ రోజు మీరు చూసినట్లయితే ఈరోజు ప్రేమ వ్యవహారాల్లో జరుగుతున్నటువంటి తప్పు దురభిప్రాయం పరిష్కరించడం జరుగుతుంది మరియు సంబంధాల్లో మళ్ళీ తీపిగా మారుతాయి. ఆరోగ్యానికి సంబంధించిన ఏదైనా సమస్య ఉంటే కూడా తొలగిపోతుంది. సాధ్యమైనంత వరకు ఈ రోజు మీరు ఎక్కువగా నీటిని లేకపోతే ద్రవ పదార్థాలను సేకరించండి. మీ ఆరోగ్యం మెరుగ్గా ఉంటుంది. తప్పులను గ్రహించవచ్చు. మార్పులు చేయడానికి భయపడే విషయాల పట్ల మార్పులు చేయడానికి మీరు ఈరోజు ప్రయత్నించవచ్చు. సంయమనాన్ని కొనసాగించండి. బలహీనతలను మార్చడానికి ప్రయత్నించండి. కెరీర్ విషయాలలో మీరు జాగ్రత్త వహించాలి. సంబంధం మంచిగా ప్రవర్తించండి. మీ సంబంధాలలో మీ యొక్క ఆరోగ్య సమస్యలు ఆందోళన కలిగిస్తాయి. వెంటనే డాక్టర్ను సంప్రదించవలసి ఉంటుంది. చికిత్స పొందవలసి ఉంటుంది. గణపతి ఆలయ దర్శనం చేసుకోండి. ఆరోగ్యం మంచిగా చూసుకోండి. ఈరోజు ప్రయోజనకరంగా మార్చుకోండి. మీరు తల్లిదండ్రుల ఆశీర్వాదం తీసుకోండి. వారికి ఈరోజు ఏదైనా వాగ్దానాలు చేస్తే వాటిని మీరు పూర్తి చేయవలసి ఉంటుంది. ఈరోజు మీరు మంచి అనేక కార్యకలాపాల్లో బిజీగా ఉంటారు. ఇంటి సుఖాలకు మీకు సంబంధించి షాపింగ్లో సంతోషకరమైన సమయం అయితే ఉంటుంది. ఏదైనా ఈవెంట్ కోసం కూడా ఒక ప్రణాళిక అనేది ఉంటుంది. ప్రతికూలమైనటువంటి చిన్న విషయాలని విస్మరించటం అవసరం. ఒక చిన్న విషయం గురించి పొరుగు వారితో కోపముగా ఉండవచ్చు. మీ కోపము మరియు ప్రసంగాన్ని నియంత్రించండి, లేకపోతే గొడవలు అవుతాయి. పిల్లల కార్యకలాపాలపై నిఘా వేసి ఉంచండి మరియు వారికి మార్గదర్శనం చేయండి. ఈరోజు ఎక్కడో డబ్బు ఇవ్వడం మానుకోండి. వ్యాపారంలో మార్కెటింగ్ పనిలో కొంత అంతరాయం అనేది ఉండవచ్చు. ఈరోజు మీ వ్యాపారంలో ఎక్కువ సమయం గడపడం మంచిది. కార్యాలయంలో ప్రాజెక్టు గురించి చేసినటువంటి కృషి అయితే విజయవంతమవుతుంది. ఈ రోజు మీరు చూసినట్లయితే మీ వ్యాపారంలో ఎక్కువ సమయం అనేది గడపడం మీకు మంచిది. కార్యాలయాల్లో ప్రాజెక్ట్ పనులు కూడా మంచిగా ఉంటాయి. మీరు అంతరిక్ష మార్పుకు సంబంధించిన శుభవార్తను కూడా పొందవచ్చు. ఈ రోజు ప్రేమ విషయంలో వివాహానికి సంబంధించిన ప్రస్తావన అయితే వస్తుంది. ప్రేమ వ్యవహారం మంచిగా సాగిపోతుంది. లక్కీ సంఖ్య 1, లక్కీ కలర్ అయితే మరి పగడపు. నేటి పరిహారంలో జిల్లేడు చెట్టు వేరుని మీ ఇంటి ముందు తగిలించాలి. ఈ విధంగా చేయటం వల్ల మీ ఇంట్లో ఉన్నటువంటి చెడు నెగిటివ్ ఎనర్జీ దూరం అయిపోతుంది. మీకు అన్ని శుభాలే కలుగుతాయి. తర్వాత మీరు రామాలయాన్ని దర్శించండి, శుభప్రదంగా ఉంటుంది.
ప్రతిరోజు ఈ విధంగా రాశి ఫలాలు తెలుసుకోవడానికి వీడియోని తప్పకుండా లైక్ చేయండి. క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ ని తప్పకుండా క్లిక్ చేయండి. లైక్ మరియు సబ్స్క్రైబ్ చేసిన వారికి ఈ రోజు ఏదో ఒక శుభవార్త వినాలని నేను దేవుణ్ణి ప్రార్థిస్తున్నాను. Thank you for watching this video.